అభిషిక్త దైవజనులు మరి అపోస్తులు, సార్వత్రిక సంఘ సంస్కర్త అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి మరి హృదయపూర్వకమైన వందనాలు. మీ పాట పాడారండి ఆయన సుధాకర్ పౌల్ గారు. హనీ నన్ను హనీ క్షేమానంద్, హనీ జాన్సన్, విజయదాస్, మోసెస్ గర్ష, జేమ్స్ గారు అన్న, జేమ్స్ గారు ఆమె కూర్చోండి, మీకు సన్మానం చేయాలని వచ్చారు వాళ్ళంతా. ప్రార్థన చేసే కూర్చో. సుధాకర్ గారు తీసుకురండి. క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ నుంచి చైర్మన్ గారు సుధాకర్ పౌల్ గారు ఎప్పటి నుంచో అయ్యగారు lover of Ophir, follower of Jesus అంటారు ఆయన ఎప్పుడుని చెప్పారు మనకు సభాముఖంగాన. ఇప్పుడు వారందరూ కౌన్సిల్ మెంబర్స్ అందరూ కలిసి అయ్యగారిని సన్మానిస్తారు. చప్పట్లు కొడదాం మనం అంతా. టీమ్ టీమ్ మెంబర్స్ని క్లుప్తంగా పరిచయం చేస్తే ప్రేయర్ చేస్తారు మన కొరకు.
అభిషిక్తులు దైవజనులైనటువంటి అపోస్తులు రంజిత్ ఓఫీర్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. అయ్యా, మేము ఆ డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్స్ నుండి క్రీస్తు కొరకు పోరాడడానికి విశాఖపట్నంలో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఏర్పరచబడ్డాం, ప్రేరేపించబడ్డాం. వారిని నేను మీకు పరిచయం చేయడానికి ఇష్టపడుతున్నాను. మా మా యొక్క క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ యొక్క చైర్మన్గా సుధాకర్ పాల్ గారు, అదేవిధంగా క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ యొక్క వైస్ ప్రెసిడెంట్గా, వైస్ చైర్మన్గా ఈశ్వర్ డానియల్ గారు, జనరల్ సెక్రటరీగా జేమ్స్ కుంపట్ల గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా నేను శామ్యూల్ ఆనంద్, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీగా విజయ్ దాస్ గారు, ట్రెజరర్గా మోజెస్ గాషియా గారు, అదేవిధంగా జాయింట్ ట్రెజరర్గా హనీ జాన్సన్ గారు, ఆ బోర్డ్ మెంబర్స్గా పాస్టర్ ప్రేమ్ గారు ప్రేమ్ గారు అదేవిధంగా పాస్టర్ హేమంత్ గారు. ప్లీజ్ హేమంత్ గారు కూడా రావాలని కోరుతున్నాను. హేమంత్ గారు. సో మేమందరం కలిసి విశాఖపట్నంలో దేవుని ప్రజల పక్షంగా మేము పోరాడుతూ ప్రభు కొరకు నిలబడుతున్నాం సార్. మీ యొక్క ఆశీర్వాదాలు, మీ ప్రార్థనలు మాతో ఉండాలని ఆశపడుతూ.
ప్రార్థన చేసుకుందాం. Christian minority council. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమునైన ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని మీ లేఖనం నీ ప్రవక్త నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రకటించారు. సహోదరులు ఐక్యత లేకుండా ఉండడం ఎంత కీడో మేము అనుభవించి చూశాము తండ్రి. నీ బిడ్డలు ఐక్యంగా లేనందుచేత మతోన్మాదులు రెచ్చిపోయారు. మణిపూర్ రాష్ట్రం ఇంకా రగులుతూనే ఉంది. వెలుగులోకి రాని సంఘటనలు ఎన్నో దేశం నిండా జరుగుతూ ఉన్నాయి. కంచే చేను మేసినట్టు అధికారులే మతోన్మాదులై నీ బిడ్డలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. అధికారులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా కాదు కదా అని లేఖనం మాట్లాడుతుంది. ఏలికలందరూ ఏకీభవించారయ్యా, నీకు వ్యతిరేకంగా, నీ సంఘానికి వ్యతిరేకంగా, నీ సువార్తకు వ్యతిరేకంగా దుర్మార్గపు చట్టాలను చేస్తున్నారు. న్యాయం చేయవలసిన వారే అన్యాయం చేస్తున్నారు. నీ ప్రజలు ఇప్పటికైనా ఏకమగునట్లుగా సహాయం చేయండి. డినామినేషన్ సిద్ధాంత విభేదాలు విస్తరించి నీ సంఘాన్ని ఈనాడు బలహీనపరిచాయి. సిద్ధాంతమే ముఖ్యమనుకునే సంకుచిత భావన ఎక్కువైపోయి సంఘాలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ప్రభువా, ఈనాడు ఏ సిద్ధాంతాలను పట్టుకొని విడిపోయి దూరమై బలహీనపడ్డాము, వాటికి ఎక్కడ ఏ స్థానం ఇవ్వాలో ఆ స్థానం ఇచ్చి ఐక్యతకి ఇది అవరోధం కాదు అనే విశాల హృదయాన్ని కలిగి ఉండేందుకు అందరికీ జ్ఞానం ఇచ్చాడు. సిద్ధాంత విభేదాలిక మీదట విస్తరించకూడదు, వాటిని మేము విస్మరించడానికి సహాయం చేయండి. ఎవరి సిద్ధాంతం వారికి ప్రియమైనది, ముఖ్యమైనది అయినప్పటికీ సామాజిక ప్రయోజనం కొరకు వాటిని పక్కన పెట్టడం కూడా ముఖ్యమేనన్న పరిణతి, మెచ్యూరిటీ క్రైస్తవ నాయకులందరికీ వచ్చినట్లుగా విశాఖపట్నం క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ని మీరు వాడుకోండి ప్రభువా. ఎందరో ప్రయత్నించారు ఐక్యత కొరకు, సాధించలేకపోయారు. ఎవరూ సాధించలేని ఘనకార్యం, డినామినేషన్లన్నింటినీ ఐక్యపరిచే ఘనకార్యం క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఘన విజయం చరిత్రలో నీ బిడ్డలు సాధించిన ఘనకార్యంగా మిగిలిపోనివ్వండి తండ్రి.
మీరు దిగిరండి. దీనికి వ్యతిరేకంగా ఉన్న బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభువా. వారు ఆటంకపరచకుండా వారిని బంధించండి. చాలామంది సంకుచితమైన దృక్పథంతో ఇంకా ఇంకా విభజన విభజన దూరాలు విద్వేషాలు ఎక్కువ చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా యేసు నామంలో మీ రక్త ప్రోక్షణ కిందికి తెస్తున్నాం. వారి మనసులోని ద్వేషాన్ని సంహరించండి. వారు ఎంత అజ్ఞానంగా మాట్లాడుతూ సమాజానికే ద్రోహం చేస్తున్నారో గ్రహించుటకు వారికి మనోనేత్రాలు వెలిగించండి. దేశములో మా తండ్రి మణిపూర్ తరహా మారణకాండ రాష్ట్రమంతట్లో, ప్రతి రాష్ట్రంలో, దేశమంతట్లో, ముప్పై రాష్ట్రాల్లో జరిగించాలని మతోన్మాదులు అధికార పీఠం కొరకు ప్రయత్నిస్తుండగా వారిని అధికారం ఎక్కిస్తున్న చీకటి శక్తులను యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. ప్రభువా, మా దేశానికి మంచి రోజులు ఇవ్వండి, నిజంగా మంచి రోజులు ఇవ్వండి. సువార్త ప్రకటించగలిగే మంచి రోజులు ఇవ్వండి. సువార్తను అందరూ వినగలిగే మంచి రోజులు అనుగ్రహించండి. సువార్తను న్యాయంగా ఆలోచించి అందులో ఉన్న తర్కము, న్యాయము, నిరూపణలు అర్థం చేసుకొని రక్షకుడిని అంగీకరించే మంచి రోజులు ప్రతి భారతీయ పౌరుడికి, పౌరురాలికి దయచేయండి తండ్రి. ఈ మహోద్యమం మా ప్రభువా ఇదిగోనైనా క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా మీరు జరిగించండి, నెరవేర్చండి. ఈ గొప్ప కార్యం నీ బిడ్డలు చేస్తుండగా వారి ప్రయాణములలో కాపాడండి. వారికి ఎట్లాంటి యాక్సిడెంట్స్ జరగకుండా యాక్సిడెంట్ కలిగించే శక్తులను యేసునామములో బంధించేస్తున్నాం. వారికి వ్యతిరేకంగా ఎలాంటి మంత్రతంత్రాలు ప్రయోగము జరగకుండా యేసు రక్తపు కంచె వారి చుట్టూ వేసుకుంటున్నాం. వారి కుటుంబములను, వారి సంఘములను కాపాడండి. దుష్టుని బంధించి సిగ్గుపరిచి పారద్రోలండి తండ్రి. ప్రభువా, క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా ఈ గొప్ప శుభం నీ సంఘమునకు జరగాలి. మేము కళ్ళారు చూసి ఆనందించాలి. మీ సేవకుని మాట రూఢిపరచండి. మమ్మల్ని అందరినీ ఆనందింపచేయండి. మా స్తుతులు అందుకునండి. యేసునామంలో స్తుతించి స్వతంత్రించుకొని వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you brothers. God bless you. విజయవస్తు, మంచి పోరాటం. God bless you. God bless అయ్యా. వందనాలు.